స్వాగతం స్వాగతం Shiva Rama Koti Bhajana Brundam. భక్తినాదం ప్రణవగానం శివరామ స్మరణమే ధ్యానం. శివరామ శివరామ కోటి నామ మంగళగానం. శాంతి సౌఖ్యం నిత్యదీపం భక్తి మార్గం ఆనంద జ్యోతి. ఓం నమః శివాయ కైలాసవాస మహాదేవా. శాశ్వత జ్యోతి అనంతనాదం Shiva Rama Koti Bhajana Brundam. Rama Rama Jaya Rama Sitarama శాంతిగానం నీ నామమే ప్రేమ తరంగం శివరామ నామస్మరణం. Shiva Rama Koti Bhajana Brundam నిత్యనాదం మంగళగానం శివరామ నామం చిరంతనం. రామ జయ రామ సీతారామ శాంతిగానం నీ నామమే ప్రేమ తరంగం.
శివరామ నామ స్మరణం, Shiva Rama Koti Bhajana Brundam, నిత్యనాదం మంగళగానం, శివరామ నామం చిరంతనం.
స్వాగతం స్వాగతం Shiva Rama Koti Bhajana Brundam, భక్తినాదం ప్రణవగానం, శివరామ స్మరణమే ధ్యానం. శివరామ శివరామ కోటి నామ మంగళగానం, శాంతి సౌఖ్యం నిత్యదీపం, భక్తి మార్గం ఆనంద జ్యోతి. ఓ నమః శివాయ కైలాసవాస మహాదేవా, శాశ్వత జ్యోతి అనంతనాదం, Shiva Rama Koti Bhajana Brundam. Rama Rama Jaya Rama
Sitarama శాంతిగానం, నీ నామమే ప్రేమ తరంగం, శివరామ స్మరణం.
ఓం నమ శివాయ. మేము ఇక్కడ దొడ్డుగుబ్బి దగ్గర బెంగళూరు బైర్తి పక్కలో ఆటో రాజా గారి ఆశ్రమానికి వచ్చాం. ఇక్కడికి మేము ఎప్పుడూ చెప్తా ఉంటాం అన్నపూర్ణమ్మ శ్లోకం. ఇక్కడ నేను ఒక పని మీద ఇక్కడికి ఏరియాకి వస్తే ఇక్కడ సత్య సాయిబాబా ట్రస్ట్ ఇంకా మార్తాలి ఇంకా వచ్చి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఆ రోజు భోజనం పెడుతున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా ఆ సద్గురు సత్యసాయిబాబా వల్ల లోపలికి ఎంటర్ అయినాను. చూస్తే వెయ్యి మంది చాలా నిరుపేదలు, అనేక రకాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసి మనం కూడా ఎప్పుడు ఏదో ఒకటి చేయాలి ఇక్కడ అనుకుని ఆ రోజే నా మదిలో పడింది. అప్పుడే వెనకనే ఒక రెండు నెలలు మూడు నెలలకు మా మామిడికాయలు ఇంకా కొంతమంది మా బంధువులది స్నేహితులది అంతా కూడా తీసుకొని ఇక్కడికి వచ్చి దాదాపు మూడు టన్నుల మామిడికాయలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మళ్ళా మొన్న హనుమంత రథం జయంతి రెండో తేదీ ఇక్కడ నిమ్మకాయపుర దగ్గర ప్రతి సంవత్సరం చేస్తాం. మరుసటి రోజు మరుసటి రోజు నాలుగో తేదీ ఇక్కడ భోజనాలు పెట్టాలా మూడు పూట్లని మేము ఈరోజు ఉదయం ఇంకా కూడా నాలుగో తేదీ పన్నెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వెయ్యి మంది వెయ్యి మంది వెయ్యి మంది చొప్పున వాళ్ళకి ప్రీతి అయిన భోజనం, సాత్వికమైన భోజనం కూడా చేసి పెడతాను. మా భజన తరపున మాకు వచ్చిన చదివింపులు ఇచ్చిన వాళ్ళు కానీ, మా దగ్గర చీటీలు వేసిన వాళ్ళది అందరిది అంతో ఎంతో కొంచెం కొంచెం కూడబెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. మీరు కూడా ఎక్కడెక్కడో మనం చేస్తాం, ఇట్లా ఆశ్రమాలకి మన వంతు మనం కొంచెం సహాయం చేస్తే ఆ నిరుపేదలకు కూడా ఒక పూట భోజనాలు పెట్టినట్లుగా మనకు ఆ పరమేశ్వర అనుగ్రహం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సహాయం చేయాలా. ఈ వీడియో మేము యూట్యూబ్లో పెడతాం. ఈరోజు కూడా కొన్ని వీడియోలు కూడా పెట్టే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇట్లా మంచి పనికి తోడు నీడగా ఉండాల్సిందిగా కూడా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. లోపల అందరూ కూడా ఎంటర్ అవుతున్నాం. టీం వాళ్ళు పొద్దున్న ఆరు గంటకి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలు అందరు కూడా టిఫిను, సాంబారు, పొంగిలి సాంబారు, ఒక బోండా పెట్టాం.
ಅನ್ನದ ಅನ್ನದ ಮೇಲೆ ಹಾಕು.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. గంట గంట తగండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. ఇది మెయిన్ బిల్డింగు. మన డాడీ అంటారు అందరూ ఆశ్రమంలో ఆటో రాజా గారిని. ఆయన కూడా పైనే ఉండి ఎక్కడో బయట లేకుండా ఇక్కడే ఉండి కూడా వాళ్ళని మంచి చెడ్లు చూసుకొని వాళ్ళందరూ కూడా టీం అందరూ వాళ్ళందరినీ ఎంత కంట్రోల్గా ఎంత ఇదిగా చేస్తున్నారంటే చాలా చూడాలా. మా దూర దూర్వాసులన్నా మా ఋషి అన్న అట్లా వాళ్ళు కూడా వీళ్ళందరూ దూర్వాసన సమానంగా దేనికి కూడా అంత గట్టిగా ఉంటాడు. ఇక్కడికి వచ్చేపాటికైనా మనసు ఈరోజు కరిగిపోయింది అనమాట ఒకే నిమిషంలో. ఆయనే కాదు, ఎట్లా వాళ్ళు కూడా చాలా మంది కరుగుతుందండి. ఇక్కడ రెండో బిల్డింగ్, ఇక్కడ జెంట్స్ ఉంటారు. ఇక్కడ కూడా సీరియస్ పేషెంట్లు అనేక రకాలుగా మతి సిమ్మెంతం లేని వాళ్ళందరూ కూడా ఎప్పుడు డాక్టర్ కూడా ఇక్కడ వాళ్ళకి చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు మన డాక్టర్ గారు.
అదే ఓకే ఓకే సార్, ఓకే సార్, ఓకే.
ఆ, ಚೆನ್ನಾಗಿದೆ.
నువ్వు ನಿಮ್ಮ ತರ ಸೇವೆ ಮಾಡ್ತಾ ಇರ್ತಾನ, ನಿಮ್ಮ ಪೂರ್ವ ಜನ್ಮ ನೀವು ಅದೃಷ್ಟ ಇದೆ ನಿಜ ನಿಮ್ಗೆ.
ఆ,
ದೇವ್ರು ಕೊಟ್ಟ ಭಾಗ್ಯ.
ಅದೇ ಅದೇ ಇಷ್ಟು ಜನಕ್ಕೆ ಯಾರು ನೋಡ್ತಾರೆ ಹೇಳಿ?
ಅದು ನೋಡಕ್ಕೆ ಅದಕ್ಕೆ ಅವಕಾಶ ದೇವ್ರು ಕೊಟ್ಟರು ಮಾಡ್ಕೊಂಡು
ಅದೇ ಅದೇ ಇರ್ಲಿ ಸರ್.
మీ మారి మంచి గుణం ఉండాలి అందరికి.
ಅಲ್ಲ
ಇವನ್ನೆಲ್ಲ ಮುಂದೆ ಪ್ರಯತ್ನಿಸ್ತಾರೆ.
ಅಷ್ಟೇ ಅಷ್ಟೇ.
అంతే. రండి.
ಸರಿ. ప్రభాకర్ అన్న రాజాడు అని ಹೇಳೋದು సర్వీస్ చేసింది ఇప్పుడు.
అవునా?
ఓయ్
ఏమా- ఏమా-
ఉంటాను.
నమస్కారం. ఆ, నమస్కారం. ఆ, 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 ఆ. ಚೆನ್ನಾಗಿ ಊಟ ಮಾಡಿದ್ರಾ?
మధ్యాహ్నం ತಗೊಂಡ್ ಬರ್ತಾ ಊಟ.
ಹ್ಯಾಪಿ ಇರ್ಬೋದು, ಹ್ಯಾಪಿ ಇರ್ಬೋದು. ಹ್ಮ್ ಏನು ಯೋಚನೆ ಮಾಡ್ಬೋದು, ಹ್ಯಾಪಿ ಇರ್ಬೋದು. ಹ್ಮ್ ಹ್ಯಾಪಿ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
ಇವರೆಲ್ಲ జెంట్స్ వార్డర్ ఇది. చాలా సీరియస్ పేషెంట్ ಎಲ್ಲ ఉంటారు వీళ్ళంతా చాలా మంది ఇక్కడ.
ಹ್ಮ್
జై శ్రీరామ్. వీళ్ళంతా చూస్తే మీ మనసులు కూడా ఎప్పుడో ఒక రోజు వచ్చి మీరు కూడా ఇట్లా వాళ్ళకి సహాయం చేయాలా ప్రతి ఒక్కరూ.
ಚೆನ್ನಾಗಿ ಮಾಡಿ.
చూడండి మీరందరూ ఇట్లా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రా లోపల బెడ్లు, ఇది బెడ్లు, వాళ్ళ బెడ్లు
ఆడ కూర్చున్నారు ఇప్పుడు.
అంతే. అట్లా ఇక్కడ ఏం చెప్పు ఉంటారా
రెండు రోజులు బయట ఉండేది.
వీళ్ళే వాళ్ళు మళ్ళీ వచ్చి పనుకునేస్తారు నైట్.
వసతి ఇంత వసతులు ఉన్నాయి.
డాక్టర్ పెట్టున్నాడు.
అయింది.
ಅಣ್ಣ ಸ್ವಾಮಿಯವರು ಊಟ ಹಾಕಿದ್ರೆ
ఇర్లి మళ్ళీ.
ಈಗಲೂ ಅವರೇ ಮಾಡ್ತಿರೋರು ಕೂತ್ಕೋ.
ఓం నమ శివాయ. ఇది లోపల ఎంట్రన్స్ అండి. వాళ్ళ తరకారీ అంతా ఇది, సామాన్లు ఇవంతా. ఓం నమ శివాయ. ఇదంతా మా వాళ్ళు ఈరోజు చేసి పెట్టున్నారు. ఈ తరకారీ అంతా వాళ్ళది. ఇది ముందు ఎప్పుడు ఇక్కడ స్టాక్ పెట్టుకొని ఉంటారు ఎప్పుడు. ఈరోజు మనది ఇదంతా మనది. ఇవంతా మనం చేసి మా బాగా మలిచిపోయింది. కూరగాయలు కట్ చేసి కట్ చేసి కట్ చేసి మా వేనన్న వీళ్ళందరూ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది స్టోరేజ్, కిచెన్ స్టోరేజ్. ఇది కిచెన్ పాత్రలు, ఇదంతా పాత్రలు. ఇక్కడ అంతా వాటర్ కడుక్కునేది, క్లీన్ చేసేది. ఇదంతా పాత్రలు. ఇక్కడ టిమ్మర్ని ఇంకా తెచ్చిండే వుడ్ పీసులు ఇవంతా కోయిలతోనే చేస్తారు.
మూతలు తెస్తామా? మూతలు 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 తీసి ఫోటోలు పడు.
ఇక్కడ మొత్తం చాలా మా వంట వంట మాస్టర్లు, మా పాండన్న వాళ్ళ టీము, వేనన్న, ఇంకా చాలా మంది.
వంట వాళ్ళు చెప్పండి బాగా.
పొద్దున్న మేము ఆరుకు వచ్చినాము. చాలా తొందర తొందర తొందరగా వెయ్యి మందికి టిఫిన్ చేసి పెట్టాలంటే చాలా కష్టమైంది అనమాట. ఈ బ-, బయలుదేరి పై పొయ్యిల మారుగు ఇవన్నీ ఇప్పుడు వెయ్యి మందికి భోజనాలు ఇక్కడ ఈరోజు అనేక రకాలుగా ఒక ఐదు రకాలు చేసి పెడతాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రాత్రి నిన్న చేసిన మార్గాన్ని వీళ్ళు కూడా అనాథాశ్రమంలో ఈరోజు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. మా యశ్వంత్ కూడా ఈరోజు ఓం నమ శివాయ. యశ్వంత్ కూడా పొద్దున్న ఇంకా మనిషి డల్ అయిపోయాడు అనమాట. యూత్ పిల్లల మాదిరిగా లేదు. ఎందుకంటే వీళ్ళంతా చూసి ఇక్కడ నిజంగా ఎంత బాధల్లో ఉన్నారు అని ఏం వాళ్ళు ఇస్తారని కాదండి, ఆ మనుషుల ఫీలింగ్. మనం అనవసరంగా ఖర్చులు ఎన్నో పెడతా ఉంటాం, నిజమా?
అవును నిజం.
మనం అంతా కూడా కొంచెం కొంచెం కూడబెట్టుకొని సంవత్సరంలో ఒక్క రోజు మన తరపున మన ఊరు పరిసర గ్రామస్తులు మన భజన మన అందరూ ఇక్కడ సహాయం చేద్దామా? మీ యూత్ కంతా చెప్తావా?
చేద్దాం స్వామి, అందరికి చెప్పి అందరూ చేద్దాం స్వామి కలిసి.
ఆ?
ఆ, వస్తాం
మీరు కూడా రండి, పది మంది యూత్ రండి. ఒక రోజు ఏమున్నది, ఒక వెహికల్ ఎత్తుకుని వద్దాము.
వస్తాం వస్తాం చూస్తాం.
ఆ? వచ్చి అందరూ వచ్చి కొంచెం కొంచెం తలా ఒక మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు వేసుకొని చేద్దాం.
చేద్దాం.
ఒకరే లక్షలు వద్దు. ఇట్లా చోట పెడితే మనకు ఉండీలు వేసేదానికన్నా ఇంకా పుణ్యమే కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వస్తుంది, నిజం తప్ప?
అవును అవును నిజం.
అది నువ్వు కూడా ఇంకా దీన్ని యూత్ అంతా చెప్పాలి ఎప్పుడు నిరంతరం.
ఉమ్, చెప్తాను చెప్తాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ పల్వా రైస్ ఇది. ఓం నమ శివాయ.
జై శ్రీరామ్. మా యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.